నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాగి కడితే ఎల్లవారు ఉన్ననాడు మాకు చీర పెట్టినము, ఎల్లవారు లేకపోతే కర్మ చేతులు పెట్టి మా కాళ్ళు మొక్కిన పోదన్నో ఆరు ఇట్టకెళ్ళి వెళ్ళిపోతే అన్నా నీ మాట మాకు వినబడతలేదు. పదకొండు రోజుల బట్టి నీ పాట పాడమే ఓదన్నా. గంగా ఓ శివలింగా
అయ్యో బాల బలి బాలి బాలి శివలింగ బాలి శివలింగ బాలి గంగా బాలి ఎండా బాలి బండియ బాలి బంగరా బాలి బంగరా బాలి ఆ బాలి గరా బాలి ఆ బాలి ఆ బాలి లూ బాలి ఆ బాలి లూ బాలి లూ బాలి లూ బాలి జనా బాలి నా బాలి నా బాలి చల్లవే బాలి వే బాలి నది బాలి నది బాలి నది బాలి విడిసి బాలి విడిసి బాలి కంచ విడిసి బాలి మంచ విడిసి బాలి కురిసి విడిసి బాలి.
గంగా ఓ శివలింగ గంగా ఓ శివలింగ పొంగుతో నచ్చింది గంగా, మగటీరు కొట్టింది ఎండల్ల గజ్జల్ల బండల్లి పోవంగరా బండల్లి పోవంగరా బండిలో పెద్ద నాన్న అయ్యో ఓదన్న ఓవంగరా తోడా పుట్టినల్లు మీ యొక్క తమ్ములైనా అక్కలు చెల్లెళ్ళు ఇగో వాళ్ళకన్న పిల్లలైనా ఆ కొడుకులు కోడళ్ళు వాళ్ళ మనవలు మనవరాళ్ళు మనవలు మనవరాళ్ళు తాడగడ్డ వచ్చనా అయ్యో ఓ నాన్న అయ్యో పెద్ద నాన్న నువ్వు గాడేడు ఓ దల్లవే నువ్వు గాడేడు ఓ దల్లవే. అయ్యో మన ఇల్లు గీడున్నది మన ఇల్లు గీడున్నది మన జాగ గీడున్నది. నువ్వు కట్టిన ఇల్లు విడిసి నువ్వు కట్టిన ఇల్లు విడిసి నువ్వు తిన్న కంచ పడుకున్న మంచ నువ్వు కూసున్న కురిసి విడిసి నాన్నగాడేడు ఓ
అయ్యో బాల బలి బాలి బాలి ఓ బాలి నా బాలి పోతలేను బాలి నా బాలి పోత ఉన్నా బాలి పేడగట్టి బాలి పేడగట్టి బాలి వండగట్టి బాలి కొని బాలి మొత్తుకుంటా బాలి కుండతోటి బాలి బట్టతోటి బాలి తోటి బాలి తోటి బాలి రా బాలి పుల్లరా బాలి తినారా బాలి తినారా బాలి కాడా బాలి కాడా బాలి నారా బాలి నారా బాలి నా బాలి
అయ్యో అయ్యో నా కొడుకులారా నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను అట్టిగా పోతలేను, నేను ఇటుతోటి పోత ఉన్నా, నేను చెడుతోటి పోత ఉన్నా, నన్ను వడగట్టి పేడగట్టి నువ్వు వడగట్టి పేడగట్టి నువ్వు పేడల్లా వండగట్టి నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా అయ్యో కుమ్మరింటి గుండతోటి శాలింటి బట్టతోటి మాదిగింటి దప్పుతోటి గౌలింటి కమ్మతోటి గాయనాల పుల్లరా సన్నాయి సప్పుల్లరా అయ్యో నన్నెల్ల కొట్టినారా అయ్యో నన్ను దోరినారా అయ్యో దింపుడు గల్లాము కాడా అయ్యో దింపుడు గల్లాల కాడా అయ్యో నన్ను కింద దించినారా నన్ను కింద దించినారా నా తమ్ముళ్ళ పిల్లలైనా అయ్యో తమ్ముళ్ళ పిల్లలైనా నా కొడుకులు కోడళ్ళు నా బిడ్డలు అల్లుళ్ళు అయ్యో నా గడ్డ వచ్చినారా ఆ దింపుడు గల్లాము కాడా దింపుడు గల్లాము కాడా అయ్యో నన్ను కింద దించినారా మీరు చిలకలా గుంపులోనే, మీరు చిలకలా గుంపులోనే నా చుట్టూ ఏరినారా, నా చెవుల్ల నోరు పెట్టి, నా చెవుల్ల నోరు పెట్టి పెద్ద నాన్న ఓదన్నాని, పెద్ద నాన్న ఓదన్నాని నన్నల్ల పిలిచినారా, నన్నల్ల పిలిచినారా, మా కోడల్లో అడ్డవచ్చి నా చెవుల్లో నోరు పెట్టి, నా చెవుల్లో నోరు పెట్టి నన్ను మావయ్యాని పిలిచినా, మీరు పిలిచినా పిలుపులైనా నాకందరా బాయనా, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా.
లైనా బాలి లో బాలి లో బాలి చినారా బాలి కాడా బాలి కాడా బాలి చినారా బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి ఓ బాలి
అయ్యో అయ్యో నా కొడుకులారా, నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్యో నేనున్న నాటి ఓలే మీ పెద్దమ్మ రాజేశ్వరి, మీ పెద్దమ్మ ఉంట ఉంది.
బాలి బాలి ఏ బాలి బాలి బాలి
అయ్యో అయ్యో నా కొడుకులారా, అయ్యో అయ్యో నా కోడళ్ళు, అయ్యో అయ్యో నా అక్కలారా, అయ్యో అయ్యో నా చెల్లెళ్ళు, అయ్యో అయ్యో నా తమ్ములారా, అయ్యో అయ్యో నా మరదళ్ళు, అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా, అయ్యో నేనున్న నాటి ఓలే నా భార్య పైన ఎడిసేటి పెద్దమ్మను మీరెవరియకుండ్రి, మీరు దగ్గరికి తీసుకొని మీరు ధైర్యం చెప్పలేరా, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
నా భార్య రాజేశ్వరి బామ నేను వెళ్ళిపోతా ఉన్నా, మరి మూడు ముళ్ళ బంధము, ఏడు అడుగుల అనుబంధము, నీ జంట వాసినాను బామ నేను వెళ్ళిపోతా ఉన్నా, నీ కష్టము చూడగాను, నీ సుఖము చూడగాను బామ నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 అనుబంధము బాలి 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 బాలి
నా భార్య రాజేశ్వరి నిన్ను ఒక్కనాడు తిట్టలే, నిన్ను ఒక్కనాడు కొట్టలే, అయ్యో అన్న చెల్లెల్ల ఓలే, అయ్యో మనం కలిసి ఉన్నామమ్మా, వాళ్ళు మగాలోలే బామ మన వల్ల బతికినాము, నా తమ్ముళ్ళ పిల్లలైనా అయ్యో మనం కన్న పిల్లలారా, మన వల్ల అనుకున్నదో బామ నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 నా బాలి ఓ బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో నా అక్కలారా, అయ్యో నా చెల్లెళ్ళు, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా, నా మనవలు మనవరాళ్ళు నా బాకి తీరినాది, కనగంటి వారిల్లల్లా కానిగంటి వారిల్లల్లా ఏడంత ఓదన్నా, తెల్లారే పొద్దు అయ్యో తెల్లారే పొద్దు పన్నెండు రోజులాయే ఏడంట ఓదన్నో ఓదన్న నీ పేరు అయ్యో ఓదన్న నీ బాకి తీరే, ఓదన్న నీ పండు పడిసే, ఓదన్న నీ రుణము తీరే, నా ఎక్కడెళ్ళి పోదివో.
బాలి లూ బాలి నా బాలి లూ బాలి బాలి నా బాలి నా బాలి ఆ బాలి ఊకే బాలి నా బాలి పెరుమాసే బాలి తీరే బాలి సే బాలి తీరే బాలి. అయ్యో బాల బలి బాలి బాలి.
చనిపోయి స్వర్గాస్తుడైన ఆత్మగల్లా కానిగంటి ఓదలు గారి పేరు మీద తింటే పేరుండది, తాగుతే పేరుండదా అని రామనామ స్మరణ చేపిస్తున్న ఆత్మగల్ల తమ్ముని కొడుకులు కోడళ్ళు ఆత్మగల్ల అక్కలు చెల్లెళ్ళు అన్నదమ్ములు కలిసి
ఆ ఆ ఆ
ఆగో మనవలు మనవరాళ్ళు తలంత బలగం ఏకాస్తులా ఈ రోజు రామనామన్న స్మరణ చేపిస్తాండ్రు.
ఆ
ఆగో వీళ్ళకు పుట్టింది ముఖ్యమాయి పుట్టింది ముఖ్యమాయి పట్టింది బంగారమాయి తోల మల్లన్న తోడై ఉండి తారల మల్లన్న దాపై ఉండి శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మహాదీవెన కలిగి మల్ల దీవెన కలిగి ఆడిబిడ్డ దీవెన కలిగి అత్తివాన దీవెన కలిగి ధనకనక వస్తు ఆనాల పుత్ర పౌత్రాది పరిసరస్తి కలిగి కోటి పడి ఎత్తి గోవన్లు కలిగి పాడి పడి ఎత్తి బంగారం కలిగి ఆగో చనిపోయిన కాలిగంటి ఓదలు గారు తాను ఏ లోకములున్నా పార్వతీ పరమేశ్వరుని పాదాల కాడ అఖండ జ్యోతే వెలగాలే ఓ రామ రామ. మరయ్యా మా ఒగ్గు కథ కళా బృందము మాది పెద్దపల్లి జిల్లా, మరి కామ శ్రీరాంపురం మండలము. మా ప్రధాన కథకుడు మరి బండి తిరుపతి యాదవ్, మరి సుల్తానాబాద్ దగ్గర కదంబపూర్ గొల్లపల్లి గ్రామస్తుడు. అదేవిధంగా నా పేరు రవి పటేల్, మున్నూరు కాపు, మాది అంకంపల్లి గ్రామము. మా సహాయకులు మరి కుక్కల కుమార్ యాదవ్, మరి ఇందుర్తి గ్రామస్తుడు. అదేవిధంగా మా డప్పు కళాకారుడు మరి గున్నాల సంపతి గౌడ్, బొంపెల్లి కనగర్తి పెద్దపల్లి దగ్గర బొంపెల్లి కనగర్తి గ్రామస్తుడు. మా తాళం కళాకారుడు చిలుకం కుమార్ ముదిరాజ్, ముదిరాజ్ బిడ్డ పెగడపల్లి గ్రామస్తుడు. ఐదు కులాలతో కలిసిన మా బృందము. మరి రోజు మాకు ఈ అవకాశం కల్పించిన వారు మా యొక్క ఒగ్గు కథను MKTV యూట్యూబ్ లో చూసి మరి ఇక్కడ దాకా వినవడం జరిగింది. ఈ ఊరికి మేము కొత్త రాకడము, కొత్త ఈసారి రావడము. మరి మమ్మల్ని వినిపించిన దాత, మాకు ఫోన్ చేసిన దాత మరి రామన్న.